హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను కాకరకాయ ఫ్రై ఇంకోలా చూపించబోతున్నాను. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి. అంటే పౌడర్ మార్చాను అనమాట. ఎప్పుడు కొబ్బరి కారం పొడే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. నా నా వీడియోస్ వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ చూపిస్తున్నాను. కాకరకాయలు ఒక హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీ కాకరకాయ తీసేసుకొని వాటిని నీట్గా పీల్ చేసి కడిగి ఇలా రౌండ్ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పక్కన ఉంచేసుకొని ఇంకా దీనిలో ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయనవసరం లేదు. ఎందుకంటే మన దాంట్లో ఉన్న ఉప్పు పసుపు వేస్తే విటమిన్స్ ఇంకా అవంతా పోతాయి. అందుకే నేను అలా చేయను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తోనే ఫైవ్ స్పూన్స్ అంత వేసేసుకొని హై ఫ్లేమ్లోనే హై ఫ్లేమ్లోనే కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని నీట్గా వేసేసుకుంటున్నాను. ముందుగా జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. మ్యాక్సిమం అన్ని కర్రీస్లో నేను జీలకర్ర వేస్తాను. కాకరకాయ కూడా వేసేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే ఇంకా పసుపు, సాల్ట్, పసుపు ఒక వన్ స్పూను, సాల్ట్ కూడా ఒక వన్ స్పూన్ వేసేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. వన్ స్పూన్ అంత సాల్ట్ వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కొం ఇంకొద్దిగా వేసాను అనమాట. వేసేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. డీప్గా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి క్రంచీగా వస్తాయి అన్నమాట. కాకరకాయలు సూపర్గా ఉంటాయి, టేస్టీగా బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు మామూలుగా ఇంకాస్త మెత్తగా సాఫ్ట్గా కావాలంటే డీప్గా ఫ్రై ఫ్రై చేయని అవసరం లేదు. కాస్త మగ్గితే మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా ఉందన్నమాట టెక్స్చరు. కాకరకాయ ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి నేను మూత పెట్టాను. మూత ఒక్కొక్క వెజిటేబుల్స్కి ఒక్కొక్కలాగా చేయాలి. కొన్ని సాఫ్ట్గా ఉన్న వెజిటేబుల్స్కి మూత పెట్టద్దు, ఇంకా అవి మగ్గిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. కాకరకాయ గట్టిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లోకి మార్చుకొని దగ్గరే ఉండి ముక్కల్ని ఏ ముక్క ఫ్రై అయిందో లేదో చూసుకుంటూ మధ్యలోకి అలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మాడినట్టు కాదండి, కలర్ మారింది అంతే. ఈ టైంలో అవిసె గింజల కారం పొడి ఒక వన్ స్పూను, ఇంకా పుట్నాల పౌడరు ఈ స్పూన్లో హాఫ్ హాఫ్ స్పూన్ అంత వేసాను. చక్కగా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి కారం పొడి వేసిన వెంటనే. ఎందుకంటే మనం వేసిన కారం పొడి మనం వేసిన కారం పొడి ఈ వేడితోనే బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకాస్త వేసాను, అంటే ఫుల్ స్పూన్తో వేసేసాను. నేను చూపించే గరిటెతోటి వన్ స్పూన్ అంత, ఒక్క గరిటె అంత వేసేసాను. వేసుకొని చక్కగా కలిపేసుకుంటే మన టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై కొత్తగా రెడీ అయిపోయినట్టండి. నా వీడియో వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాస్త నువ్వులు కూడా వేసాను టేస్ట్ కోసము. నువ్వులు తింటే చాలా మంచిది కదా మన హెల్త్కి. ఇంకా నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching. Take care. Bye friends. Bye. చూ చూడండి టెక్స్చర్ చాలా బాగుంది కదా.